Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Hi, this is Gopichand. Please subscribe Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat Telugu. Sekhar Kammula కమ్మటి తెలంగాణ విందు ఫిదా సినిమా. ఈ సినిమా ప్రాంతీయ భేదం లేకుండా, క్లాస్ మాస్ అనే భేదం లేకుండా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. Varun Tej, Sai Pallavi నటన ఈ సినిమాకి హైలైట్గా నిలిచాయి. ఇక సినిమాలో చేసిన కరెక్షన్స్ గురించి మాట్లాడితే title కరెక్షన్. Sekhar Kammula ముందు ముసురు అనే title అనుకున్నారు తను రాసుకున్న స్క్రిప్ట్కి. ముసురు అంటే మాస్క్ అని, సన్నని పొడి వర్షమని. ముసురు అనే టైటిల్నే దిల్ రాజుకు చెప్పాడట Sekhar Kammula. ఇది అంత వాడుకలో లేని పదం, ఆ పదం ఎవరికీ తెలియదు. title నెగిటివ్గా ఉంది, మార్చమని చెప్తే చివరికి ఫిదా అనే టైటిల్ను ఖరారు చేశారు. ముసురు అనే పదం వచ్చేలా పాట కూడా ఉంటుంది సినిమాలో. అదేనండి హే పిల్లగాడ పాటలో చరణంలో కదిలే కదిలే చినుకే కదిలే ముసిరే ఒక ముసురై అంటూ వస్తుంది. అయితే ఫిదా సినిమాలో అర్థం కాని డైలాగ్స్ అని ఒక వీడియో చేయడం జరిగింది. ఈ సినిమాలో Sai Pallavi చెప్పే డైలాగ్ ఫ్లోలో అర్థం కాకుండా టక్కున మాయమయ్యే డైలాగ్స్ గురించి ఆ వీడియో చేయడం జరిగింది. కానీ ఆ వీడియోకి వచ్చిన కొన్ని కామెంట్స్ను చూసి ఇంకొందరిని కనుక్కొని నిర్ధారణకు రావడం జరిగింది. భానుమతి ట్రాక్టర్ తోలుతూ పొలం దున్నుతుంటుంది. అప్పుడు హీరో వచ్చి తనను ఫొటోస్ తీసి ఎంత బాగున్నావు అంటాడు. అప్పుడు భానుమతి చెమట పట్టే అమ్మాయిని నువ్వేడ చూసుంటావు, తల మీద హెడ్ ఫోన్లు, చేతిలో సెల్ ఫోన్లు వీళ్ళనేగా చూసుంటావు అంటుంది. ఇందులో చెమట పట్టే అమ్మాయిని అనే లైన్ ఫ్లోలో జారిపోతుందని చెప్పాను. చాలామంది ఈ లైన్పై ఆర్గ్యూ చేశారు. అది చెమట పట్టే అమ్మాయి కాదు, కలుపు పట్టే అమ్మాయిని కొందరు, కాదు దమ్ము పట్టే అమ్మాయిని కొందరు, దమ్ము కొట్టడం అంటే పొలం దున్నడమని మా ఏరియాలో అలాగే అంటారని కొందరు అన్నారు. మొత్తానికి పెద్ద రచ్చ జరిగింది. అయితే ఇదేంటని కొందరిని అడిగి తెలుసుకున్నదేంటంటే అది కలుపే అని. చెప్పాలంటే కలుపు కూడా కాదు, కౌలు పట్టే అమ్మాయి అని. తెలంగాణలో కైకిలు, కౌలు అని ఉంటాయి. కైకిలు పోతున్నా అంటారు పెద్దోళ్ళు. కైకిలంటే రోజువారి కూలి పని, కౌలు అంటే లీజ్ అని. కౌలు పని చేయడం అంటే ఇంచుమించు పొలం పనులు చేయడం, కలుపు, పొలం దున్నడం ఇలాంటివన్నమాట. ఇక సినిమాలో ఇంకో కరెక్షన్ హీరోయిన్ ఇంట్రడక్షన్లో వచ్చే డైలాగ్. సినిమాలో బద్మాష్, బల్సిందా, బొక్కలిరగొడతా, నక్రాలా అని వస్తుంది. అక్కడ హీరోయిన్ చెప్పిన డైలాగ్కి లిప్సింక్ అవ్వదు. నిజానికి Sekhar Kammula Sai Pallavi తో బాడ్కో బల్సిందా అనే డైలాగ్తోనే షూట్ కంప్లీట్ చేశాడు. కానీ దిల్ రాజు అది సెన్సార్ వాళ్ళు బీప్ చేసేస్తారు అని చెప్పగానే ఆ బాడ్కో అనే పదాన్ని బద్మాష్గా డబ్ చేయించాడు. కానీ శేఖర్ కమ్ములకి మనసొప్పక Sai Pallavi చెప్పిన ఈ బాడ్కో అనే డైలాగ్ జనాలకి తెలియాలని డబ్ చేసినప్పుడు తీసిన వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియో పెద్ద వైరల్ అయిపోయింది. Sai Pallavi బూతులు తిట్టినా ఎంత బాగా చెప్పింది తెలంగాణ అమ్మాయిలా అని మురిసిపోయారు. ఇంకో కరెక్షన్ ఏంటంటే క్లైమాక్స్. క్లైమాక్స్లో భానుమతి పరిగెత్తుకుంటూ వచ్చి వరుణ్ను హగ్ చేసుకుంటున్నప్పుడు ఆ సీన్ నార్మల్గా హగ్ వరకు డైలాగ్స్తో రాసుకున్నాడట Sekhar Kammula. కానీ దిల్ రాజు కరెక్ట్ చేసి ఈ సీన్లో ఎత్తుకోమని హీరోయిన్ అడిగితే ఎలా ఉంటుంది, అప్పుడు ముద్దులు పెట్టి డైలాగ్స్ చెప్పేలా ఉంటే బెటర్ అని సజెస్ట్ చేశాడట. ఇప్పుడు ఆ సీన్కి కూడా జనాలు బాగా కనెక్ట్ అయ్యారు. ఇవండి సినిమాలో చేసిన కరెక్షన్స్. ఎన్ని కష్టాలు పడితే ఒక సినిమా జనాల్లోకి వెళ్తుంది చెప్పండి. ఫిదా మాత్రం అందరినీ ఫిదా చేసేసింది, ముఖ్యంగా Sai Pallavi. ఆమె గురించి ఒక్క మాట కూడా చెప్పకుండా వదిలేస్తే ఫిదాకి సంబంధించిన ఈ వీడియోకి కూడా అర్థం లేదు. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.